హలో హాయ్ అండి, welcome to bhargavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మా ఇంట్లో చామంతి మొక్క అండి. చామంతి మొక్క గురించి నేను దాన్ని తీసుకున్న కేర్ గురించి అండి ఈ వీడియో. చూస్తున్నారు కదా, నా మొక్క అయితే ఎంత బాగా పెరిగిందో, హెల్తీగా పువ్వులు కూడా ఎన్ని బాగా పూస్తుందో చూస్తున్నారు కదా. చాలామంది టాపిక్ ఏంటంటే మా ఇంట్లో కూడా చామంతి మొక్క ఉంది కానీ పువ్వులు అసలు పూయడం లేదు, మొగ్గలు కూడా పెట్టడం లేదు అని చాలామంది అంటున్నారు. దానికోసమేనండి ఈ వీడియో. మనం ఎప్పుడైతే ఒక కుండీలో చెట్టు పెట్టుకున్నామో అది ఎన్ని ఏండ్లున్నా అదే కుండీలో అస్సలు పూయదండి. దాన్ని ఖచ్చితంగా మనం రీపాట్ చేసుకోవాల్సిందే. ఫస్ట్ టిప్ అయితే అదేనండి. ఫస్ట్ ఈ సంవత్సరం మొక్క తెచ్చుకున్నామంటే దాన్ని ఇక్కడ పెట్టినాము, ఇక్కడ పువ్వులు పూసినాయంటే నెక్స్ట్ సంవత్సరం దాన్ని రీపాట్ చేసుకోవాలండి. ఆ పెద్ద మొక్క తీసేసి దాని కింద ఉన్న చిన్న మొక్కలు తీసుకొని అవి మాత్రమే పెట్టుకోవాలి. అట్లయితేనే చెట్లు బాగా పువ్వులు పూస్తాయి. First tip. Second, season వచ్చే ముందర ఎప్పుడైతే మనకి కార్తీకాలు అట్లా స్టార్ట్ అయినప్పుడు నవంబర్ డిసెంబర్కి అట్లా పూస్తాయి చామంతులు బాగా. అంతకు ముందు ఒక 2-3 నెలల ముందు మనం మొత్తం చిన్న చెట్లని ట్రిమ్ చేసుకోవాలండి. ప్రతి చిన్న చిన్న కొమ్మల దగ్గర పైన చిగుర్లు ఇగుర్లు అన్నీ చుంచేస్తే మొత్తం కొమ్మ కొమ్మకి చాలా బాగా మొగ్గలు పెడుతుంది. మీరు చూస్తున్నట్లయితే అక్కడ ఒక్క కొమ్మ నుంచి చాలా బ్రాంచెస్ అవుతాయి అన్నమాట. అది సెకండ్ టిప్ అండి. ఇంకో టిప్ ఏంటంటే, సరే మనం ట్రిమ్ చేసుకున్నాము, మొగ్గలు కూడా వచ్చేసినాయి, బాగుంది. కానీ ఆ మొగ్గలకి తగిన పోషకాలు కూడా మనం ఇవ్వాలండి. ఎందుకంటే అవి హెల్తీగా పెరగాలి కాబట్టి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఏదైనా ఫ్రూట్ జ్యూస్ ఇవ్వచ్చండి. బయట ఏవైనా ఫ్రూట్స్ తెచ్చుకుంటాం కదా, ఆ ఫ్రూట్స్తో కొద్దిగా బెల్లం కలిపి దాన్ని లిక్విడ్ రూపంలో చేసి 3 డేస్ అలానే ఉంచి ఫర్మినేట్ అయ్యాక వాటర్లో కలిపి ఆ చెట్లకు వేసుకోవచ్చు. అది చాలా బాగా యూస్ అవుతుంది. పువ్వులు కూడా బాగా బలంగా వస్తాయి, మొగ్గలు కూడా చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. ఇది ఒక టిప్ అండి. ఇంకొకటి, మనం టీ చేసినప్పుడు ఆ టీ ఆకు వేసినా కూడా చెట్లు చాలా బాగా పెరుగుతాయి. టీ ఆకు కానీ, బియ్యం కడిగిన నీళ్ళు కానీ, ఇంట్లో కిచెన్ వేస్ట్ కానీ, ఇలా చాలా ఏ వాటికైనా కూడా చాలా బాగా పెరుగుతుంది. అసలు ఫస్ట్ అయితే మనం కుండీ సైజు ఇట్లా చామంతి మొక్కలకి కొంచెం పెద్దగానే పెట్టుకోవాలండి. ఎందుకంటే చామంతి మొక్కలు చాలా దాని కాండం బాగానే లావు అవుతుంది. అందుకని దాని వేరు కూడా చాలా పోతుంది. అందుకని చాలా కొంచెము పెద్ద సైజు కుండీనే తీసుకోండి. అట్లయితేనే చెట్లు బాగా పెరుగుతాయి. ఇప్పుడు చిన్న కుండీలలో అయితే అంత సైజు రాదనమాట, చెట్టు చిన్నగే ఉంటుంది. చూడండి ఎంత బాగా మొగ్గలు పెట్టిందో చెట్టు. ఏ కొమ్మ దగ్గర కూడా కొంచెం కూడా ఖాళీ లేదు. చూస్తున్నారు కదా. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి.